పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్వీఎస్ఎన్ ప్రభాకర్ మాట్లాడారు. మాటలు మూటలు మూటాలతోనే కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన గాలికి, కొత్త రేషన్ కార్డుల జారీ ఇంకెప్పుడు? కాంగ్రెస్ సర్కారు విద్యార్థి యోజన నిరుద్యోగుల విరోధి, పేరుకుపోయిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, సర్టిఫికెట్లు ఇచ్చేందుకు యాజమాన్యాలు ఉన్నత విద్యకు పేద విద్యార్థుల దూరం, ఎంఎస్ఏఎంలకు ఆగిపోయిన సబ్సిడీలు, 3,300 కోట్లకు పైగా బకాయిలు పెండింగ్, నత్తనడకన ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం స్కామ్ విచారణ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనను రిపీట్. ప్రభుత్వం ప్రజాపాలనను గాలికి వదిలేసి కేవలం మాటలు మూటలు ముఠాలతోనే కాలం వెల్లదీస్తోందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ విమర్శించారు. రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాల బకాయిలు కొండలా పేరుకుపోయాయన్నారు. ప్రభుత్వం వెంటనే అర్హులందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఒక్కో పోటీ పరీక్ష మధ్య నిర్ణీత కాల వ్యవధి ఉండాలి. కానీ విద్యార్థులే నిరుద్యోగుల మధ్య గందరగోళం నెలకొంది. వైద్య శాఖలో అత్యవసర సేవలు అందించే గాంధీ, ఉస్మానియా, నీలోఫర్ వంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులు ప్రైవేట్ మెడికల్ షాపులకు వెళ్లి మందులు కొనుక్కునే పరిస్థితి ఎదురైంది. ఈ అంశాలపై భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్లి పోరాటం చేస్తోంది.
And a parent core committee should be formed where you have to take the parents' inputs when you're taking a big decision or when you're trying to implement something new to the school. Parents' decision is important and parents' core committee should be formed, and every month update of what the school programs is being done should be given to the parents. This is almost been implemented in all of the schools. Then why isn't your school being implemented all such rules? It is not about sharing, sir. It is about forming a core committee and having a every month meeting is very mandatory in every school with the parents. It should be mandatory. And what
అంటే ఒక చట్టం తీసుకొచ్చి ఉంటే, ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ తీసుకొచ్చి ఉంటే, దాన్ని ఇంప్లిమెంట్ ప్రాపర్గా చేసి ఉంటే, ఇట్లాంటి వాళ్ళకి ఇమీడియట్గా శిక్ష పడి ఉంటే ఇంకొకరు భయపడతారు కదా ఇట్లాంటి చర్యలు చేయడానికి. అంత ఈజీ గోలాగా రాష్ట్రాన్ని వదిలేసిండ్రు. అరే ఎట్లా ఏ చేసినా మనల్ని ఎవ్వరు అడగరు, మనం పట్టించుకోరు అనేది ఒకటి అందరిలో ఉండిపోయిన విషయం. అందుకని ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అల్వాలోగా ఆ లేడీని, ఆటోలో వెళ్తున్న లేడీని తీసుకెళ్లి మరి రేప్ చేయడం జరిగింది. అంటే మార్నింగ్ సేఫ్టీ లేదు, నైట్ సేఫ్టీ లేదు. అంటే బయట ఆడవాళ్ళు పిల్లలు అసలు తిరగకూడదా? మీరు నిజంగా చట్టాలు ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసి ఒకరికి శిక్ష పడి కఠినంగా శిక్ష పడి ఉంటే ఇట్లాంటి ఎందుకు పునరావృతం? రోజు పేపర్ తెరిస్తే చాలు పిల్లలు పిల్లలు పిల్లలు. ఏం తెలుసు సార్ పిల్లలకి, నాకు అర్థం కాదు. చిన్న టెండర్ మైండ్స్. ఆ అమ్మాయి మీద ఎంత ట్రామా అయి ఉంటుంది, ఆ అమ్మాయి మీద ఏం ఇంపాక్ట్ ఉండి ఉంటుంది.
నిన్న ఏదైతే కిరణ్ ఇంటర్నేషనల్